నెక్స్ట్ వీక్ నేను బిజీగా ఉంటా, నెక్స్ట్ వీక్ నేను మూవీ చూస్తా, నెక్స్ట్ వీక్ నేను మూవీ చూస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి, ఎప్పుడూ కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి, రైట్? అలాగే నేను మా ఊరికి వెళ్ళాను, నేను నిన్న గ్రౌండ్లో ఉన్నాను, నేను నిన్న క్రికెట్ ఆడుతూ ఉన్నాను, ఇవి కూడా అంతే దగ్గర దగ్గరగా ఉంటాయి, కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. సో ఆ కన్ఫ్యూజన్ని క్లియర్ చేయడం కోసమే ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ క్లాస్ని మీ ముందుకు తీసుకొచ్చిన. మీ లైఫ్లో కన్ఫ్యూజ్ అవ్వరు, సూపర్ క్లారిటీతో, హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీతో మీరు ఇంగ్లీష్ మాట్లాడతారు. Okay, so this is going to be the exciting class of course as usually. So welcome back to English Ramesh, fall in love with English. Channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆన్లైన్లో చాలా ఇంట్రెస్టింగ్గా, ఫ్యాసినేటింగ్గా, ఇప్పటి వరకు ఎప్పుడు నేర్చుకున్నంత కొత్తగా డిఫరెంట్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్తో ఫస్ట్ డే నుండే ప్రాక్టికల్గా ఇంగ్లీష్ మాట్లాడాలంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. చెప్తున్నా కదా, in the two Telugu states you are going to have great learning experience here only, right? So welcome back to English Ramesh, fall in love with English. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి ఆన్లైన్ క్లాసెస్ కోసం. Let's get into the class. Okay, well guys, ఇక్కడ మనం సెంటెన్సెస్ని అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ నేను ఏమంటున్నా అంటే I will take a class అంటున్నా, అంటే నేను క్లాస్ తీసుకుంటా. I will take a class అంటే ఏమంటున్నా, నేను సింపుల్ ఫ్యూచర్లో చెప్తున్నా. I will take a class అంటే నేను క్లాస్ తీసుకుంటాను అని. ఇక్కడికి వచ్చినప్పుడు I will be taking a class, I will be taking a class అంటే ఏంటి, నేను క్లాస్ తీసుకుంటూ ఉంటాను. ఇక్కడ రెండింటికి మధ్యలో డిఫరెన్స్ అనేది తెలియాలి. అట్ the same time మళ్ళీ ఇంకొక సెంటెన్స్ కూడా నేను రాస్తున్నా, ఏంటి అంటే I will be in class. I will be in class అంటే నేను క్లాస్లో ఉంటా. ఆఫ్టర్ వన్ అవర్ కావచ్చు, లేకపోతే టూ అవర్స్ కావచ్చు, లేకపోతే రేపు. I will be in class tomorrow అంటే నేను రేపు క్లాస్లో ఉంటాను అని చెప్తున్నాను. ఇక్కడనేమో I will take a class అంటున్నా, అంటే నేను క్లాస్ తీసుకుంటా అని చెప్తున్నాను. ఇక్కడనేమో నేను క్లాస్ తీసుకుంటూ ఉంటాను, రేపు ఈ టైంకి నేను క్లాస్ తీసుకుంటూ ఉంటాను అంటే యాక్షన్ అనేది అక్కడ జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇవన్నీ చేసి ఏం చేస్తున్నారు చాలా మంది, ఈ బి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి I will be take a class అంటున్నారు, which is meaningless of course, which is absolutely meaningless in English language. So ఏమని చెప్పాలి, నేను భవిష్యత్తులో ఇక్కడ ఉంటా అక్కడ ఉంటా అని చెప్పేటువంటి సిచ్యువేషన్ లో I will be అని చెప్పండి. I will be in theatre tomorrow, I will be in class tomorrow, I will be in market in one hour, okay, I will be in U S A next year, ఇట్లా చెప్తాం ఫ్యూచర్లో ఉండటం అయితే, రైట్? ఫ్యూచర్లో ఒక పని చేయడం గురించి చెప్పినప్పుడు ఇలా చెప్పాలి. చేయడం, నేను అది చేస్తా, ఇది చేస్తా, అక్కడికి వెళ్తా, ఇక్కడికి వెళ్తా. I will do that, I will do this, I will go there, I will come here, I will study that, I will do that job, I will get that job, ఇట్లా చెప్పండి సింపుల్గా.
అదే పర్టికులర్ గా ఫ్యూచర్ లో ఒక పని చేస్తూ ఉంటాను, ఆ పని జరుగుతూ ఉంటుంది అని చెప్పినప్పుడు మాత్రం I will be taking a class. For example తీసుకుంటే నేను క్లాస్ తీసుకుంటూ ఉంటాను రేపు ఈ పాటికి, లేదా నెక్స్ట్ వీక్ ఈ టైంకి, by this time next week, by this time tomorrow, ఇట్లా. ఈ రెండింటికి డిఫరెన్స్ అబ్జర్వ్ చేయాలి. I will take a class, నేను క్లాస్ తీసుకుంటా. I will be taking a class అంటే నేను క్లాస్ తీసుకుంటూ ఉంటాను అని. ఓకే, ఇంకా ఎగ్జాంపుల్స్ చూద్దాం. She will join the course. She will join the course అంటే ఆమె కోర్స్ లో జాయిన్ అవుతుంది. She will join our online spoken English course. ఆమె మా ఆన్లైన్ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ లో జాయిన్ అవుతుంది, ఫ్యూచర్ లో అవుతుంది అని చెప్తున్నా. ఇక్కడ ఏంటి, she will be speaking English అంటే ఆమె ఇంగ్లీష్ లో మాట్లాడుతూ ఉంటుంది ఫ్యూచర్ మొత్తం, ఇంకా లైఫ్ అంతా కూడా she will be speaking in English, ఆమె ఇంగ్లీష్ లో మాట్లాడుతూ ఉంటుంది అని. ఇక్కడ ఇంకో సెంటెన్స్ కూడా నేను రాస్తాను. ఏంటి అంటే she will be fluent in English. She will be fluent in English, ఆమె ఇంగ్లీష్ లో చాలా ఫ్లూయెంట్ గా ఉంటుంది అని చెప్పడానికి. చూడండి, ఆమె ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటుంది. She will be speaking English fluently, ఆమె సరళంగా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడనేమో ఆమె ఇంగ్లీష్ లో ఫ్లూయెంట్ గా ఉంటది భవిష్యత్తులో. She will be fluent in English, ఆమె భవిష్యత్తులో ఇంగ్లీష్ లో ఫ్లూయెంట్ గా ఉంటది. ఇక్కడనేమో she will learn English లేకపోతే she will join the course, ఆమె కోర్స్ లో జాయిన్ అవుతుంది. తర్వాత she will be speaking in English fluently, ఆమె ఇంగ్లీష్ లో మాట్లాడుతూ ఉంటుంది, భవిష్యత్తులో ఆమె ఇంగ్లీష్ లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడనేమో she will be fluent in English, ఆమె ఇంగ్లీష్ లో ఫ్లూయెంట్ గా ఉంటుంది అని చెప్పడానికి. ఓకే, తర్వాత he will become a film maker, అతను ఒక ఫిల్మ్ మేకర్ అవుతాడు అని చెప్తున్నా. He will become, become అంటే కావటం, అతను ఒక ఫిల్మ్ మేకర్ అవుతాడు అని చెప్తున్నాను. ఇక్కడ he will be a film maker అంటే అతను ఒక ఫిల్మ్ మేకర్ గా ఉంటాడు ఫ్యూచర్ లో. He will be a film maker అంటే అతను ఒక ఫిల్మ్ మేకర్ గా ఉంటాడు, ఫిల్మ్ మేకర్ అవుతాడు అంటే he will be a film maker, ఇట్లా చెప్తున్నాం. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటి, he will be making movies, అతను ఏం చేస్తూ ఉంటాడు, మూవీస్ తీస్తూ ఉంటాడు, అతను మూవీస్ తీస్తూ ఉంటాడు. He will be making movies, ఈ విధంగా చెప్తున్నాం. ఫ్యూచర్ లో యాక్షన్ జరుగుతూ ఉంటుంది అని. అలాగే she will be the P M, she will be the next P M, ఆమె నెక్స్ట్ పిఎం గా ఉంటది, నెక్స్ట్ పిఎం గా అవుతుంది అని కూడా ఈ కాంటెక్స్ట్ లో కూడా మీనింగ్ వస్తుంది. She will be the next P M అంటే ఆమె నెక్స్ట్ పిఎం అవుతుంది, నెక్స్ట్ పిఎం గా ఉంటుంది అని. ఇక్కడ she will be ruling the country అంటే ఆమె దేశాన్ని పాలిస్తూ ఉంటుంది, ఆమె దేశాన్ని పరిపాలిస్తూ ఉంటుంది అని చెప్పడానికి she will be ruling the country అంటే ఫ్యూచర్ లో కంటిన్యూ అవుతూ ఉంటుంది అని. అదే ఇట్లా చెప్పినా అనుకోండి, she will rule the country అని చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ డిఫరెన్స్ మళ్ళీ చూద్దాం. She will rule the country, ఇక్కడ మీనింగ్ ఏంటి అంటే ఆమె దేశాన్ని పరిపాలిస్తుంది. She will rule the country అంటే ఆమె దేశాన్ని రూల్ చేస్తుంది అని. ఇక్కడ ఏంటి, she will be ruling the country అంటే ఆమె దేశాన్ని పరిపాలిస్తూ ఉంటుంది, ఆమె దేశాన్ని పరిపాలిస్తూ ఉంటుంది అని చెప్పడానికి, అంటే ఫ్యూచర్లో జరుగుతూ ఉంటుంది అని. అయితే ఫ్యూచర్లో ఎట్లయితే ఇవన్నీ కన్ఫ్యూజ్ చేస్తాయో పాస్ట్లో కూడా కొన్ని కన్ కొన్ని మనల్ని కన్ఫ్యూజ్ చేస్తుంటాయి. ఆ కన్ఫ్యూజన్ని క్లియర్ చేయడం కోసం ఏదైతే అన్ని కన్ఫ్యూజ్ చేస్తాయో అవన్నీ ఒకే దగ్గర తీసుకున్నాను, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాస్ట్లో కూడా మీరు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సే లేదు లైఫ్లో. ఓకేనా? గుర్తుంది కదా, ఆన్లైన్ క్లాసెస్ కోసం ఈ నెంబర్కి మెసేజ్ చేయడం, don't forget that. తర్వాత నేను క్లాస్ తీసుకున్నా అంటే క్లాస్ అయిపోయింది అని. I took a class అంటే నేను క్లాస్ తీసుకున్నా, that's over, completed. కాబట్టి ఇక్కడ వర్బ్ నెంబర్ టూ, గతంలో జరిగిన విషయం అయిపోయింది, నేను క్లాస్ తీసుకున్నాను. I took a class. I was in class గంట కింద, I was in class one hour ago, ఎందుకంటే నేను క్లాస్ తీసుకున్నా అయిపోయింది, అప్పుడు నేను క్లాస్లో ఉండే, I was in class of course. ఇక్కడ ఏంటి, I was taking a class అంటే నేను క్లాస్ తీసుకుంటూ ఉన్నాను, అంటే గతంలో అది జరుగుతూ ఉంది కొంచెం సేపు. క్లాస్ స్టార్ట్ చేశాను అంటే స్టార్ట్ చేస్తాను, క్లాస్ తీసుకున్నా అయిపోయింది, ఫైన్. ఇక్కడ I started the class and I finished the class. ఆ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, క్లాస్ స్టార్ట్ చేయడం నుంచి ఫినిష్ చేయడం వరకు, అప్పుడు ఏంటి దాని అంతా తీసుకుంటూ ఉన్నాను అని చెప్పడానికి, నేను క్లాస్ చెప్తూ ఉన్నాను, I was teaching. Okay, లేకపోతే I was tea I was taking a class, నేను క్లాస్ తీసుకుంటూ ఉన్నాను, గతంలో జరుగుతూ ఉంది. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే నేను క్లాస్ తీసుకున్నా అయిపోయింది, గతంలో నేను క్లాస్ తీసుకుంటూ ఉన్నా ఇది కూడా అయిపోయింది, కానీ గతంలో కొంచెం సేపు జరుగుతూ ఉంది అని చెప్పడం అన్నమాట. ఇది పాస్ట్ కంటిన్యూస్ గా చెప్తాం మనం. తర్వాత he went to ground, అతను గ్రౌండ్ కి వెళ్ళిండు, completed action. He went, verb number two, completed action. He went to ground, అతను గ్రౌండ్ కి వెళ్ళిండు. He was in ground అంటే అతను గ్రౌండ్ లో ఉండేను, పాస్ట్ లో అతను గ్రౌండ్ లో ఉండేను. ఓకే, ఇది he was in ground. Yeah, తర్వాత ఇక్కడ ఏంటి, he was playing cricket అంటే అతను క్రికెట్ ఆడుతూ ఉండెను అని చెప్పడానికి. He was playing cricket అంటే అతను క్రికెట్ ఆడుతూ ఉండెను అని చెప్తాం. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పొచ్చు. నేను ఏమంటున్నా అంటే he played cricket, రెండింటికి మధ్యలో డిఫరెన్స్ చూద్దాం. He played cricket అని ఉంది. He played cricket కి he was playing cricket, అతను క్రికెట్ ఆడిండు అయిపోయింది. He played cricket, అతను క్రికెట్ ఆడిండు, ఆడాడు, అయిపోయింది. ఇక్కడ ఏంటి, he was playing cricket అంటే అతను క్రికెట్ ఆడుతూ ఉండేను, ఇది కూడా అయిపోయింది. కాకపోతే గతంలో కొంచెం సేపు జరుగుతూ ఉండేను అన్నమాట. క్రికెట్ ఆడడం అంటే వెంటనే అయిపోదు కదా, జరుగుతూ ఉంటుంది, అప్పుడు క్రికెట్ ఆడుతూ ఉండేను అని చెప్తాం. ఈ విధంగా ఆడ్ క్రికెట్ ఆడిండు, క్రికెట్ ఆడుతూ ఉన్నాడు గతంలో, ఇట్లా. Next example, she did M B A.
ఆమె ఎంబీఏ చేసింది. ఆమె లాస్ట్ ఇయర్ హాస్టల్లో ఉంది. She was in hostel last year. ఆమె లాస్ట్ ఇయర్ హాస్టల్లో ఉండెను. ఆమె ప్రిపేర్ అవుతూ ఉండెను. She was preparing. ఆమె ప్రిపేర్ అవుతూ ఉండెను అని చెప్తాం. ఇట్లా ఇక్కడ ఇది కూడా చెప్పవచ్చు. ఏంటి? She was doing M B A last year. ఆమె ఎంబీఏ చేస్తూ ఉండెను. లేదా she was preparing for you know some exams. ఏదో ఒక ఎగ్జామ్స్కి ఆమె ప్రిపేర్ అవుతూ ఉండెను. ఈ విధంగా. ఓకే, యా, ఇక్కడ ఇంకొకటి కూడా తీసుకోవచ్చు. సింపుల్ పాస్ట్ ఏంటి? She prepared. ఆమె ప్రిపేర్ అయ్యింది for some exam. She prepared for M B A. Okay, ఎంబీఏకి prepare అయ్యింది ఆర్ సంథింగ్ లైక్ that. ఇట్లా చెప్తాం. She was preparing అంటే ఆమె ప్రిపేర్ అవుతూ ఉండేను, అంటే గతంలో జరుగుతూ ఉండేను కొంచెం టైం వరకు. She prepared అంటే అయిపోయింది, యాక్షన్ కంప్లీటెడ్. ఓకే, ఈ విధంగా చెప్తాం. ఇన్ the same context ఇక్కడ ఏంటి అంటే I watched a movie. Okay, I watched Thangalaan, లేకపోతే I watched Mister Bachchan, I watched ఏంటి డబుల్ ఇస్మార్ట్ are what ever, అన్ని మూవీస్ చెప్తున్నా. ఓకే, యా, ఫ్యాన్స్ not చేయొద్దు కదా. I watched a movie, నేను ఒక మూవీ చూశాను. I was in theatre, నేను మార్నింగ్ థియేటర్లో ఉండే. I was in theatre in the morning. Okay, morning థియేటర్లో ఉన్నాను. I was watching a movie అంటే నేను మూవీ చూస్తూ ఉన్నాను, నేను మూవీ చూస్తూ ఉన్నాను అన్నమాట. ఇక్కడ మూవీ చూశాను అంటే I watched a movie అంటున్నా, అంటే కంప్లీటెడ్, మూవీ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా కంప్లీట్ అయింది, బట్ ఏంటి గతంలో జరుగుతూ ఉంది. I was watching a movie అని చెప్పడం అన్నమాట. సో ఇక్కడ పాస్ట్ లో అయినా ఫ్యూచర్ లో అయినా ఉండటం గురించి చెప్తే ఎట్లా, ఒక పని చేయడం గురించి చెప్తా చెప్పినప్పుడు ఎట్లా, ఒక పని చేస్తూ ఉన్నప్పుడు ఎట్లా చెప్పాలి. గతంలో అయితే గతంలో ఒక పని చేశాను, ఓకే, గతంలో ఒక దగ్గర ఉన్నాను, గతంలో ఒక పని చేస్తూ ఉన్నాను అని చెప్పినప్పుడు ఎట్లా అనేది చాలా క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. అలాగే భవిష్యత్తులో ఒక ప్లేస్ లో ఉంటే ఎట్లా, ఒక పని చేస్తే ఎట్లా, ఒక పని చేస్తూ ఉంటే ఎట్లా అని చెప్పడానికి ఫ్యూచర్ లో ఈ విధంగా. సో మీ లైఫ్ లో పాస్ట్ అండ్ ఫ్యూచర్ లో అసలు కన్ఫ్యూజే కారు. ఇంతే ప్రాక్టికల్ గా, ఇంతే ఎలాబొరేటివ్ గా, ఇంతే ఇంట్రెస్టింగ్ గా, ఫ్యాసినేటింగ్ గా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే, అది కూడా డే వన్ నుండే ఇంగ్లీష్లో ప్రాక్టికల్గా మాట్లాడాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Super experience, super learning ఎక్స్పీరియన్స్తో మీరు చాలా ప్రాక్టికల్గా ఇంగ్లీష్ మాట్లాడతారు.